ప్రేక్షకులకి నమస్కారం. ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ఇటీవలనే Indo Japan educational summit attend అయ్యారు. జపాన్లో చాలా అద్భుతంగా ఏడు రోజులు పర్యటించారు. నిజంగా జపాన్లో ఉన్న విద్యా విధానం ఏంటి, ముఖ్యంగా ప్రాథమిక విద్యా విధానం, తర్వాత ఉన్నత విద్యా విధానం ఏ విధంగా ఉంది, అక్కడ విద్యా విధానాన్ని భారతదేశంలో అమలు చేస్తే ఇక్కడ విద్యార్థులు ఎంత అద్భుతంగా ఎదుగుతారు, గ్లోబల్ లీడర్స్గా ఎలా మారుతారు అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్కారం అండి. నిజంగా జపాన్లో విద్యా విధానం చాలా ప్రీ ప్రైమరీలో చాలా బాగుంది. ఫౌండేషన్ ఇయర్ ప్రోగ్రామ్ చాలా ప్రియారిటీ ఇస్తున్నారు. ఆ ప్రియారిటీలో వాళ్ళకు ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు క్షుణ్ణంగా ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం నేను చూశాను. ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కాడ ట్రాఫిక్ వాళ్ళు ఈరోజు ట్రాఫిక్ పోలీ ఒక బారికేడ్ పెట్టి ట్రాఫిక్ లైట్ ఆన్ ఆఫ్ వచ్చి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. రెండొక పాయింట్, తన క్లాస్ రూమును తనే క్లీన్ చేసుకోవడం బాగా నచ్చింది నాకు. అదేవిధంగా తన బుక్స్ క్లియర్ చేసుకోవడం, దాన్ని క్లీన్నెస్ పెట్టుకోవడము, తనకు తాను ఒక ఈవెన్ గొడుగు తయారు చే గొడుగు పెట్టుకోవడము, బాధ్యతని తనకు ఎలా బాధ్యత తీసుకోవాలనే విషయం మీద అంత క్లారిటీగా ప్రీ ప్రైమరీ లెవెల్ అని ఇవ్వడం అనేది అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వాళ్ళు తన వస్తువుని కానీ, తన విషయాలు కానీ, తన క్లాస్ రూమ్ కానీ, తన సొసైటీని కానీ చాలా బాధ్యతాయుతంగా ప్రైమరీ లెవెల్ అని తీసుకోవడం అనేది చాలా గొప్పగా అనిపించింది నాకు కూడా. ఒక ఆశ్చర్యం ఏంటంటే పిల్లలు తన పనులు తాను చేసుకుంటూ పది వారి పది పది మందికి హెల్ప్ చేసే విధంగా తయారయ్యారు. ఇండిపెండెంట్ చైల్డ్ తయారు చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది అక్కడ. అదేవిధంగా ప్రాజెక్ట్ వర్క్స్, ఏ ప్రాజెక్ట్ వర్క్ కూడా ప్రాక్టికల్ వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ప్రతి ఏదైనా ఇప్పుడు రేపు ఏదైనా ఆపదలు వచ్చినాయి, లేదంటే నీడీ పీపుల్ ఉన్నారు, లేదంటే ఇన్సిడెంట్స్ అయినాయి, ఎలా హెల్ప్ చేయాలి అనే విషయం కూడా అక్కడ ప్రతి ఒక్కళ్ళు నేర్పడం అనేది ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా గొప్పగా అనిపించింది నాకు. దాంట్లో పరిపూర్ణమైన వ్యక్తులు తీర్చిదిద్దే ప్రయత్నంలో జపాన్ యొక్క గవర్నమెంట్ విద్యా విధానం ఉంది. అది ఈరోజు చాలా హ్యాపీ. ఎందుకంటే ప్రీ ప్రైమరీ అనేది చాలా ఇంపార్టెంట్గా ఫీల్ కావాలి అక్కడ. Primary, pre primary, primary, middle school, high school లెవెల్లో వాళ్ళు చేసి సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచి వాళ్ళు సెల్ఫ్గా ఒక ఏదో ఒక రంగంలో వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఆ విద్యా విధానంలో చాలా గొప్పగా మా ఉన్నాయి. అటువంటి విద్యా విధానం మనం కూడా మనదే భారతదేశం కూడా five plus three plus three plus four education system introduce చేయడం జరిగింది. దీంట్లో మనం కూడా ఇప్పుడు ఫర్దర్లో pre primary, primary and high school లెవెల్లో కూడా అటువంటి విద్యా విధానాన్ని ప్రియారిటీ ఇవ్వగలిగినట్లయితే తప్పకుండా మన వాళ్ళు కూడా ఒక బాధ్యతను కలిగి ఉంటారని, రాబోయే కాలంలో సొసైటీలో పిల్లలే ఇంపార్టెంట్ కాబట్టి పిల్లలకు ఒక బాధ్యత నేర్పాల్సిన బాధ్యత ఒక స్కూల్ టీచర్లది, అదేవిధంగా తల్లిదండ్రులు ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. దాంట్లో తల్లిదండ్రుల పాత్ర చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఇప్పుడు స్కూల్లో కొన్ని విషయాలు చెప్పినప్పుడు ఇంట్లో కూడా అది పాటించాలి, ఓ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించడం చేపియాలి. ఏదైనా కూడా ప్రపంచం మనది బాధ్యతని తెలియజేయాల్సిన రెస్పాన్సిబిలిటీ పేరెంట్ది. పేరెంట్ రోల్ కూడా చాలా చక్కగా నాకు అనిపించింది ఇక్కడ. టీచర్ రోల్ కూడా, teachers they become a monks. ఎంత బాగా చక్కగా పిల్లలతో కూర్చొని పిల్లలు ఒక టీచరు ఒక పిల్లల లెవెల్కి వెళ్ళి ఏదైతే అర్థం కాకపోతే వాళ్ళకు ఒక ఫ్రెండ్ లాగా కూర్చోబెట్టి చెప్పడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఎవరైనా పిల్లగాడు వెనుకబడి ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళకి ఏంటి ప్రాబ్లము డిస్కస్ చేయడము, పేరెంటల్ డిస్కస్ చేయడము, చైల్డ్కు డిస్కస్ చేయడము అనేది నాకు చాలా బాగా నచ్చింది. వెనుకబడ్డ పిల్లల్ని చాలా పర్ఫెక్ట్ చేసి ఒక చైల్డ్ని కాన్ఫిడెంట్ చైల్డ్ తీర్చిదిద్దంలో వాళ్ళు చాలా బాధ్యత తీసుకుంటున్నారు. అది చాలా హ్యాపీ.